ధన్ నిరంకార్జీ. మనం చెప్పబోయే లోకానికి ఉపయోగపడేటువంటి, అందరిలో మార్పును తేవడం కోసమే సద్గురు బాబా హర్దేవ్ సింగ్ మహారాజు వారి యొక్క ప్రవచనాల నుండి, పితామహ బ్రహ్మర్షి పత్రిజీ నుండి తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని అందరికీ పంచడం కోసం మేము ప్రయత్నం చేస్తాను. ఇందులో భాగంగా మానవుడు పుట్టినప్పటి కాండి మరణం వరకు దుఃఖమే. జన్మం దుఃఖం, జాయా దుఃఖం, జర్రా దుఃఖం, సంసారం సాగరం దుఃఖం, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అన్నారు. అంటే పుట్టినప్పుడు తల్లి గర్భం నుండి ఏడుస్తూనే పుడతాడు. ఎదిగేటప్పుడు ఏడుస్తూనే ఆహారాన్ని అడుగుతాడు, పాలు, అన్నము, ఆహారం. ఇప్పుడు ఎదిగిన తర్వాత యవ్వనంలో నాకు మంచి భార్య లేదు, ఇల్లు లేదు, ఆస్తి లేదు, చదువు లేదని బాధపడుతుంటాడు. మరి మరణ సమయం యవ్వనంలో తన వృద్ధాప్యంలోనూ అనారోగ్యం వచ్చిందని బాధపడుతుంటాడు. నాకు షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, అనేకమైన జబ్బులు. మరి మరణ సమయంలో కూడా నేను ఏదైతే సంపాదించానో అది ఏమైపోద్దో, నా పిల్లలు ఏమైపోతారో, భార్య ఏమైపోతుందని ఏడుస్తూనే చచ్చిపోతుంది. పుట్టుక నుండి మరణం వరకు ఆ దుఃఖమే. మరి ఎక్కడ ఆనందం ఉందంటే ఆధ్యాత్మికతలోనుంది. ఎప్పుడైతే మనం ధ్యానం చేసి మన లోపల ఇవన్నీ ఏమీ లేదు, దుఃఖము బయటనే ఉంది, నా లోపల ఆనందమే ఉందని ఎప్పుడైతే తెలుసుకున్నామో ఈ దుఃఖము పూర్తిగా పోతుంది. నేను ఈ శరీరం కాను, ఈ లోపల ఉన్న ఆత్మను నేనే అనేటువంటి ఎప్పుడైతే అనుభవం పొందాడో ఈ దుఃఖము పూర్తిగా నిర్మూలనది. ఈ లోకాన్న భక్తుడు ఒకడే, ఆధ్యాత్మిక ఒకడే సుఖంగా ఉంటాడు.